అలనాడు కాటమయ్య రక్షణ కవచ కంఠమహేశ్వర స్వామి ఈ వృత్తిని ఈ గౌడులను రక్షించడం కోసం జన్మిస్తే, ఈరోజు ఈ గౌడుల యొక్క మరణాలను ఆపడం కోసము ఈ కంఠమహేశ్వర స్వామి ఈ కాటమయ్య రక్షణ కవచాలను మనకు అందిస్తున్నారు. దీన్ని చిన్నచూపు చూడకండి. ఇందులో మనకు 6 వస్తువులు మనకు రావడం జరిగింది. ఈ 6 వస్తువులను ఇంతకు పూర్వం మనకు ఉండబడే మోకు, ముత్తాదు మరియు గుజి, వీటన్నిటికీ ఇందులో ఉన్న వస్తువులను వాటిని భద్రపరుచుకొని వాటితో ప్రాణరక్షణ మరియు చెట్టు నుండి జారిపడి కాలు రెక్కలు విరిగిపోవడము, చచ్చుపడిపోవడము ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనకు ఈ రక్షణ కవచాలను ప్రభుత్వము కనీసం ఒక 2-3 సంవత్సరాల నుండి ఎన్నో పరికరాలను ఉపయోగించి ఈ 6 వస్తువులను ఈరోజు మనకు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అట్టిగా ఏదో ఇస్తాను, ఏ దీని విలువ ఎంత అని ఎవరు భావించకండి. మన ప్రాణం విలువ కట్టలేము, దీని విలువ కూడా అంతే. దీని విలువను మనం పోల్చుకోవాల్సిన అవసరం లేదు. దీని విలువ ప్రాణం విలువ, మన భార్య పిల్లలకు రక్షణ అనే విలువ. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని. మనకు ఇందులో ఉన్నటువంటి వస్తువులలో ఇది గాడ్. తాడి చెట్టు నుండి మనం జారినప్పుడు మనకు ఆ గుయ్యి విడిపోతుంది. ఆ విడిపోయినప్పుడు మనకు ఆ తాడికి పురుషాలకు దెబ్బ తాకే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్క వస్తువును కూడా విస్మరించకూడదు. రెండవ వస్తువు మనకు మోకుకు 3 క్లాంపులు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి తాడుకు ఉండే వెనుక భాగంలో మధ్య భాగంలో ఒక క్లాంప్ ఏర్పాటు చేసుకొని కుడి పక్కకు ఒక క్లాంపు, ఎడమ పక్కకు ఒక క్లాంపు, అంటే ఒక జానడు. జానడు అంటే పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు. 8 ఇంచులకు తగ్గకుండా 10 ఇంచులకు పెరగకుండా ఉన్నట్లయితే మనకు ఎక్కబడే తాడి చెట్లను సన్నం ఉండవచ్చు మరియు దొడ్డు ఉండొచ్చు. కాబట్టి సన్నపు చెట్లకైనా దొడ్డు చెట్లకైనా మనం జారి కిందికి పడే సమయం లోపల అది మనం దాని నుండి విడిపడ్డప్పుడు ఈ తాడు మీద వేటుపడి మనల్ని రక్షించబడుతుంది. కాబట్టి ఆ విధంగా ఫిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది రెండవ వస్తువు. ఇది క్లాంప్. మనకు మరి తాడి చెట్టును ఎక్కే ముందు మనకు భద్రంగా ఉండేటువంటి క్లాంప్ ఇది. దీనికి ఉండబడే శక్తి 35 క్వింటాల వేటును ఆపగలిగే శక్తి ఉంటుంది. మనము ఎట్టి కోశంలో కూడా దీన్ని మనం అయ్యో ఇది ఆపుతుందా అని చెప్పి బాధపడవలసిన అవసరం లేదు. నేను అనునిత్యం ఇగో ఇదే కిట్టును ఏర్పాటు చేసుకొని తాటి చెట్లు కూడా ఎక్కడం జరుగుతుంది. ఇది సీట్ హార్నెస్ అని అంటారు. ఈ విధంగా మనం తొడుక్కున్నట్లయితే ఈ విధంగా మనం ఈ తాడును కూడా, ఈ తాడు యొక్క వేటు ఆపే విలువ 22 క్వింటాల వేటును ఆపగలిగే శక్తి ఉంటుంది. ఈ బెల్ట్ కూడా 15 క్వింటాల ఆపగలిగే శక్తి.